హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో టీమిండియా 6 పరుగుల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. 119 రన్స్ స్కోర్ చేయగా పాకిస్తాన్ 113 రన్స్కి 7 వికెట్స్ కోల్పోయి ఓవర్స్ని అయితే ముగించడం అయితే జరిగింది. సో మొత్తంగా జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, అర్ష్దీప్ సింగ్ బౌలింగ్ అటాక్, బ్యాటింగ్ కాస్త యావరేజ్ అని చెప్పుకోవచ్చు. ఫీల్డింగ్ అటాక్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ 10 ఓవర్స్లో కంటే సెకండ్ లాస్ట్ 10 ఓవర్స్లో మాత్రం అదరహో అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ బాబర్ ఆజం ఫీల్డింగ్ ఎంచుకున్నాడు పాకిస్తాన్. సో ఇనిషియల్గా టీమిండియాకి ఫస్ట్ ఓవర్లో 8 ఫర్ నో లాస్ వచ్చిన తర్వాత వర్షం ఆటంకం కలిగించడం, మరీ అంత ఎక్కువసేపు కానప్పటికీ ఒక 3 మినిట్స్, 4 మినిట్స్ అట్లా ఆటంకం అయితే కలిగించింది. ఆ తర్వాత వర్షం తగ్గుముఖం పట్టిన తర్వాత విరాట్ కోహ్లీ బౌండరీ కొట్టి 12 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు విరాట్ కోహ్లీ 4 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తన పూర్ ఫామ్ని కొనసాగిస్తున్నాడు. మరి ఈ పూర్ ఫామ్ ఎంతవరకు మంచిది కాదు. యూఎస్ఏతో 12th రోజు మ్యాచ్ ఉంది కాబట్టి ఆ మ్యాచ్లో ఫామ్లోకి అయితే రావాలంటే కోరుకుందాం, వస్తాడు కూడా. ఓకే, సో 12 రన్స్ స్కోర్ దగ్గర ఉన్న తర్వాత రిషబ్ పంత్ వచ్చాడు. సారీ, రిషబ్ పంత్ వచ్చిన తర్వాత 19 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు 13 రన్స్ వేసి రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. రోహిత్ శర్మ ఒక సిక్స్, ఒక ఫోర్ సహాయంతో 13 రన్స్ అయితే చేశాడు. షాహిన్ అఫ్రిది రివెంజ్ అయితే తీర్చుకున్నాడు. ఏ షాహిన్ అఫ్రిది బౌలింగ్లో సిక్స్ అయితే కొట్టాడో అదే షాహిన్ అఫ్రిది బౌలింగ్లో షాహిన్ అఫ్రిది రివెంజ్ అయితే తీర్చుకోవడం జరిగింది రోహిత్ శర్మ పైన. సో టైట్ బ్యాటిల్ అయితే షాహిన్ అఫ్రిది పైచేయి అయిపోయిందని చెప్పుకోవచ్చు నిన్నటి మ్యాచ్లో. ఆ తర్వాత 19 రన్స్ స్కోర్ ఉన్న తర్వాత అక్షర్ పటేల్ని పై ఆర్డర్కి ప్రమోషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సూర్యకుమార్ యాదవ్కి రీప్లేస్మెంట్గా వచ్చాడు. అంటే సూర్యకుమార్ యాదవ్ వచ్చే ప్లేస్లో వచ్చాడు అని చెప్తున్నాను. సో సూర్యకుమార్ యాదవ్ వచ్చే ప్లేస్లో అక్షర్ పటేల్ వచ్చి మంచి 20 రన్స్ అయితే చేశాడు. రిషబ్ పంత్తో కలిసి 39 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. సో 58 స్కోర్ ఉన్నప్పుడు ఫోర్త్ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. అక్షర్ పటేల్ 20 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత శివమ్ దూబే తన పూర్ ఫామ్ని కొనసాగిస్తున్నాడు. సూర్యకుమార్ యాదవ్ ఓన్లీ ప్రాక్టీస్ మ్యాచ్లోనే మంచిగా ఆడాడు, కానీ మెయిన్ మ్యాచెస్లో అయితే ఇప్పటివరకు ఆకట్టుకుంది లేదని చెప్పుకోవచ్చు. ఇది రెండో మ్యాచ్ మాత్రమే. ఇక యుఎస్ఏ, కెనడా రెండు టీమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఆ మ్యాచెస్లో ఎలా కంబ్యాక్ ఇస్తాడనేది కూడా చూడాలి. సో మొత్తంగా సూర్య 7 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత శివమ్ దుబే 3 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా ఆకట్టుకుంటాడు అనుకుంటే తను కూడా నిరాశపరచడం. సో మొత్తంగా 19 ఓవర్స్లో 119 రన్స్ అయితే చేసి ఆల్అవుట్ అయింది. నసీం షాకి 3 వికెట్లు, హారిస్ రౌఫ్కి 3 వికెట్లు, మొహమ్మద్ ఆమీర్కి 2 వికెట్లు, షాహిన్ అఫ్రీదికి ఒక వికెట్, ఒక రన్అట్ రూపం అయితే జరగడం జరిగింది. ఎక్స్ట్రా 7 అయితే ఇవ్వడం జరిగింది పాకిస్తాన్. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన పాక్కి మంచి స్టార్టే వచ్చింది. ఇండియాతో పోలిస్తే ఓపెనింగ్ స్టార్ట్ కాస్త భిన్నంగా వచ్చింది. 26 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 13 రన్స్ వేసి కెప్టెన్ బాబర్ ఆజం వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వారు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. 26 రన్స్ స్కోర్ ఉన్న తర్వాత 13 రన్స్ ఉస్మాన్తో కలిసి మొహమ్మద్ రిజ్వాన్ 31 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. ఉస్మాన్ 13 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఫఖర్ జమాన్ కూడా సేమ్ స్కోర్కి అవుట్ అయ్యాడు. ఇమాద్ వసీం 15 రన్స్ వేశాడు. ఎప్పుడైతే జస్ప్రీత్ బుమ్రా మొహమ్మద్ రిజ్వాన్ని అవుట్ చేశాడో టీమిండియాకి గెలిచే అవకాశాలు మెరుగయ్యాయని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 20 ఓవర్స్లో 113 రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగింది. మిడిల్ ఓవర్స్లో మాత్రం చాలా వరకు రన్స్ అనేది రిస్ట్రిక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ 10 ఓవర్స్ వరకు వాళ్ళకి మంచి ఆరంభం అయితే దక్కింది. తర్వాత 14 to 20 ఆ మధ్య ఓవర్లో మంచి స్టార్ట్స్ అయితే రాలేకపోయాయి, రాబట్టలేకపోయారు. ఇక బుమ్రాకి 3 వికెట్లు, 14 రన్స్ ఇచ్చి 3 వికెట్లు అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యాకి 2 వికెట్లు, హర్షదీప్ సింగ్కి, అక్షర్ పటేల్కి ఒక్కొక్క వికెట్ అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే జస్ప్రీత్ బుమ్రానే వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.